నమస్తే అందరికీ. బజ్జీ మిక్చర్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ లేరు. మరి నా స్టైల్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తా, చూసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా దీన్ని ప్రిపేర్ చేయడానికి 2 బజ్జీలు తీసుకుంటున్నాను. ఇవి ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. వీటిని ఇలా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేయండి. కట్ చేసిన వీటిని ఒక బౌల్లో ఉంచండి. మీకు బజ్జీ ఇష్టం ఉంటే 3 to 4 తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దీనిలో మరమరాలు 2 కప్పుల దాకా తీసుకోండి. కొంచెం మిక్సింగ్ బౌల్ మీడియం సైజ్ తీసుకోండి. అలాగే కార్న్ చిప్స్ 1 కప్ తీసుకోండి. ఇవి నేను బయట నుండి తీసుకొచ్చి ఫ్రై చేసుకున్నా. బజ్జీలు ఆల్రెడీ మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా, అవి యాడ్ చేయండి. సన్నగా కట్ చేసిన ఆనియన్స్, అలాగే టమాటో, వేయించిన పల్లీలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, మిర్చి. ఇన్ కేస్ మీకు కారం వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. అలాగే టేస్ట్ కోసం చిన్ని తురిగిన అల్లం, టేస్ట్కి సరిపోయే సాల్ట్, అలాగే కారం. కారం మీకు ఎక్కువ తీసుకోవాలి అనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, లేకపోతే తక్కువ తీసుకోండి. ఇంకా టేస్ట్ కోసం చాట్ మసాలా. నేనైతే ఒక ఫుల్ లెమన్ తీసుకున్నా. ఇన్ కేస్ మీకు పులుపు ఎక్కువ కావాలి అనుకుంటే 2 లెమన్స్ తీసుకోండి. సో లెమన్ జ్యూస్ యాడ్ చేసి లాస్ట్లో టేస్ట్ కోసం నేనైతే నెయ్యి యాడ్ చేస్తున్నా. కొన్ని మంది అయితే ఆయిల్ యాడ్ చేస్తారు, దానికన్నా నెయ్యి యాడ్ చేయడం వల్ల మన టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేయాలి. దీనికోసమే స్టార్టింగ్లో నేను మీడియం సైజ్ బౌల్ తీసుకోండి అని చెప్పా కదా, మిక్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది అని. నాకైతే స్ట్రీట్ ఫుడ్స్లో బాగా ఇష్టమైంది ఇదేనండి. ఒక్కొక్క ఏరియాలో దీన్ని ఒక్కొక్కలా పిలుస్తారు. మీ ఏరియాలో ఎలా పిలుస్తారో కమెంట్ చేసేయండి. మా ఏరియాలో అయితే మరమరాల మిక్చర్ అని, బజ్జీ మిక్చర్ అని కూడా అంటారు. అదే కొన్ని ఏరియాస్లో అయితే munthamasala అని, murimixture అని, పిడత కింద పప్పు అని కూడా అంటారు. పైన కారపూస, ఆనియన్స్, ఇంకా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే easy instant snack bajji mixture ready. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.